తేదీ 20/9/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. ముఖ మరియు పబ్బా నక్షత్రాలు శనివారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. ముఖ నక్షత్రం 19/9/2025 ఉదయం 8:49 నుండి 20/9/2025 ఉదయం 9:07 వరకు. గెలుపు అపజయం. డేగ నెమిలి మీద, కోడి పింగళ మీద, పసుపు రంగు కాకి డేగ మీద, ఎరుపు రంగు నెమిలి నమిలి తలుపు డేగ మీద, కోడి గోధుమ రంగు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పబ్బా నక్షత్రం 20/9/2025 ఉదయం 9:07 నుండి 21/9/2025 ఉదయం 9:56 వరకు. గెలుపు అపజయం. కాకి నెమిలి మీద, డేగ మీద, కోడి మీద విజయం సాధిస్తుంది. నెమిలి పింగళ మరియు కోడి మీద విజయం సాధిస్తుంది. పింగళ డేగ మీద విజయం సాధిస్తుంది. శనివారం కృష్ణపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమానికి వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమానికి వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు కోడి నెమిలి. ఈ రోజు మనం కోడి నెమిలి కానీ చెప్పడం అనేది జరుగుతుంది. కానీ శనివారం అంటే అమావాస్య 21వ తారీఖు పూర్తిగా 21వ తారీఖు పూర్తిగా అమావాస్య రావటం అనేది జరిగింది. అమావాస్యకు 2 రోజుల ముందు పాతేకలు అంటే అది పొడుగేకైనా కురసేకైనా ఈ రోజు కూడా అంటే శుక్రవారం రోజు రంగు అనేది అంతగా మీకు ఆడి ఉండదు. బ్యాలెన్సింగ్ అన్బ్యాలెన్సింగ్ కూడా అవటానికి కూడా అవకాశాలు ఉంటాయి. కానీ మీరు శనివారం ఆదివారాలు మీరు వినియోగించుకునేటప్పుడు పాతేక నడేక కోడి పుంజులు మాత్రమే వినియోగించుకోవాలి. రంగును బేస్ చేసుకున్నప్పుడే మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొత్త ఏకలు అనేవి అంతగా విజయాలు సాధించడానికి అంతగా దోహదపడవు. రంగు పెట్టుకున్న ఏక పందెం అనేది చాలా ఇంపార్టెంట్. అమావాస్యకి 2 రోజుల ముందు, 2 రోజుల తర్వాత పాతేక, నడేక, గెట్టేక, చిక్క మోపులు, గెట్టేక చిక్కని మోపు అని అంటారు. అవి ఎక్కువగా ఆడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏకని బేస్ చేసుకునే మీరు కోడి పందెం వినియోగించుకోవాలి. ఏ మాత్రం ఏకని కేర్లెస్ చేసినట్టుంటే రంగులో ఉన్న కోడి పుంజు కూడా అపజయం పాలవటానికి అంతే అవకాశాలు ఉంటాయి. ఏక రంగుని ఎంత బేస్ చేసుకుంటామో ఏకను కూడా అంతే విధంగా బేస్ చేసుకోవాలి. ఎందుకంటే అమావాస్యకి 2 రోజుల ముందు వచ్చింది అంటే 21వ తారీఖు అమావాస్య వచ్చింది. ఈ రోజు మనం 20వ తారీఖు గురించి మాట్లాడుతాం. శుక్రవారం 19వ తారీఖు, 19వ తారీఖు కూడా మీకు రంగు వచ్చేసి అన్బ్యాలెన్సింగ్ అవటం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఏక ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
ఈ అమావాస్యకి 2 రోజుల ముందు వచ్చేసి ఏంటంటే ఏక 50% ఉంటే రంగు 30% ఉంటుంది, బలం 20% ఉంటుంది. ఈ విధంగా మారిపోతుంది. మిగతా రోజుల్లో రంగు 50% ఉంటుంది, ఏక 30% ఉంటుంది, బలం 20% ఉంటుంది. కానీ అమావాస్యకి 2 రోజుల ముందు 2 రోజుల తర్వాత ఏక పరిమాణం ఏక బలం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని మీరు బాగా అందరూ గమనించుకోవాలి. కోడి రసంగి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి నెమలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సితువ విజయం 90%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి రసంగు మరియు కాకి నెమలిలో కోడి చూపు రెండు కోడి నెమలుగా వస్తాయి. అదేవిధంగా సీతువాలు కూడా తెల్ల అబ్రాసులు, పాల అబ్రాసుల్లో కోడి చూపు ఉన్నవి కూడా కోడి నెమలుగా రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రసంగిని మీరు వినియోగించుకున్నప్పుడు పైన మొత్తం నెమిలి పశం ఉండాలి, లోపల కోడి చూపు ఉండాలి. అప్పుడే అది కోడి నెమిలిగా పోట్లాడుతుంది. అది రసంగి కోడి నెమిలిగా పోట్లాడే రసంగి ఏ కోడి పుంజు మీద అయినా అతి సులువుగా విజయం సాధించడానికి అవకాశాలు అంతే ఉంటాయి. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు డేగా పింగళ. ఎర్ర బ్రాస్ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడేగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడేగ విజయం అంటే పసిమి డేగలు, పసిమి లేని డేగలు అందులో అపజయం పాలవటానికి అవకాశాలు ఉంటే పసిమి కలిగిన డేగలను వినియోగించుకోవాలి. కటిక కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్ల పింగళాన్ని మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడికాకి పందెంలో కోడికాకులు విజయాలు సాధించవు. కోడి పచ్చకాకుల్ని వినియోగించుకోవాలి. కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడికాకి అంటే కాకి డేగలో కోడి చూపున్న వాటిని మాత్రమే వినియోగించుకోవాలి. విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి.
ముసుగు రంగు కోడి కాకి పందెంలో కోడి పచ్చకాకులను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోడి పచ్చకాకు ఉండవలసిన లక్షణాలు తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు తెలుపు, మెడపైన రెక్కలపైన నడుము పైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు నెమిలిడేగ పందెంలో ఎర్రనెమిలు విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలిడేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. రసంగి విజయం 99%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. నెమిలి డేగలో వినియోగించుకునే రసంకి నెమిలి పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాలి, మెడలో ఎరుపు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్రనెమిలి వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రగాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి నెమిలి లేకపోతే కాకి నెమిలి పింగళ వినియోగించుకోవటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి పింగళ పందెంలో నల్లబొట్ల పింగళాను మాత్రమే వినియోగించుకోవాలి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకినెమిలి పింగళాలను వినియోగించుకోవాలి. కొంచెం కోడి చూపు అనేది ఉండాల్సిన అవసరం అనేది. కోడి చూపు ఎందుకు ఉండాలి అని అంటే నెల పొడిసి ఉంటే మాత్రం కోడి చూపు అనేది వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. నెల పొడిచినప్పుడు కోడి చూపు వినియోగించుకోవాలనేది మన kukkuta sastramలో లేదు. కానీ మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, నెల పొడిస్తే కోడి చూపు అనేది ఆడుతుంది అంటారు. అందుకనే కాకి పింగళ పందెమైనా సరే కోడి చూపుని లైట్గా కలుపుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. పూర్తిగా 9 రంగు కాకిలను కానీ పెట్టుకుంటే అపజయం పాలవటానికి కూడా అంతే అవకాశాలనే ఉంటాయి. ఈరోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.